నమస్తే శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకి చెందిన రమ్యలేఖ గారి పరివర్తన దివ్యానుభవం ఇది నా గత అనుభవాల కొనసాగింపుగా శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ దయ వల్ల నా జీవితంలో జరిగిన మరొక అనుభవాన్ని పంచుకోవాలనుకుంటున్నాను గతంలో శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ నా భర్తకు నేను కలిగించిన బాధను నాకు ప్రత్యక్షంగా అనుభవించేలా చేశారు ఈ ప్రక్రియలో నా తల్లిదండ్రులు లేదా భర్త నుండి నేను ఎటువంటి సలహాలు ఎందుకు అంగీకరించలేకపోతున్నానో నా ప్రియమైన శ్రీ పరంజ్యోతి భగవాను అడిగాను నాలో ఈ రకమైన ప్రవర్తనకు కారణమయ్యే అడ్డంకులను వెల్లడించమని నేను శ్రీ పరంజ్యోతిని అభ్యర్థించాను ఒక స్త్రీ తన తండ్రితో ప్రతిదీ పంచుకోలేదు అని శ్రీ పరంజ్యోతి స్పష్టం చేశారు ఇది శ్రీ అమ్మకు ప్రార్థన చేయమన్నారు శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ కృతజ్ఞతలు చెప్పి ఆ ప్రక్రియను కొనసాగించాను కాబట్టి నా తల్లిదండ్రులు భర్త ఇచ్చిన ఏ సూచనలను అంగీకరించకపోవడానికి కారణమైన అడ్డంకులను నాకు చూపించమని శ్రీ అమ్మను నేను అవిశ్రాంతంగా ప్రార్థించాను ఈ ప్రక్రియలో నేను శ్రీ అమ్మఒడిలో ఉన్నాను అక్కడ ఆమె నన్ను నా తల్లికి అప్పగించే ముందు ఎంతో సున్నితంగా చూసుకున్నారు ఆ తర్వాత శ్రీ పరంజ్యోతి నేను చిన్నతనం నుండి ప్రతి సంఘటనను అడ్డంకులను నాకు చూపించారు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ వాటంతట అవే జరుగుతూ వచ్చాయి నా భర్త తల్లిదండ్రుల పట్ల నేను సహజమైన ప్రగాఢ కృతజ్ఞతా భావానికి చేరుకున్నాను నేను అనవసరంగా మోసుకుంటున్న సంవత్సరాల భారానికి ఇది ముగింపు ఈ ప్రక్రియలో ప్రతి ఒక్కరిని బాధ పెట్టిన నా అంతర్గత మలినం విచ్ఛిన్నమైపోయింది నేను శ్రీ పరమజ్యోతికి చాలా కృతజ్ఞురాలిని నా అహం పూర్తిగా తుడిచిపెట్టిన తర్వాత శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ నన్ను వారి మధ్య సింహాసనంపై కూర్చోబెట్టారు నా తల్లిదండ్రులను భర్తను పూర్తిగా అంగీకరించే అనుభవం నాకు లభిస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు చాలా బాధలో ఉన్న సమయంలో నాకు ఇంత అద్భుతమైన అనుభవాన్ని అందించిన శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ మీకు చాలా ధన్యవాదాలు ఇంత అద్భుతమైన అనుభవము కృపతో నన్ను ఆశీర్వదించిన శ్రీ పరంజ్యోతి భగవతి భగవాను నేను కృతజ్ఞరాలిని కోటి కోటి ప్రణామాలు